Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చాలా బ్లౌజెస్ ఉంటాయి, నిజామాబాద్ orders కూడా ఉంటాయి. వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ వచ్చి ఇలా శనగపిండి షేడ్ అండి. ఒకటి సెల్ఫ్ కలర్ ఇచ్చాం, బ్లూ అనేది, పింక్ అనేది యాడ్ చేసామండి. ఫ్లవర్స్ వచ్చినాయి డిజైన్లో, గోల్డ్ అనేది అవుట్లైన్ ఇచ్చాము. బ్యాక్ ఫ్రంట్ అండి. హ్యాండ్స్కి వచ్చి ఇలా షోల్డర్ మీద వచ్చిన డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ సింపుల్లో చాలా బాగుంటుందండి లుక్ అనేది. ఇంకో బ్లౌజ్ చూద్దామండి. ఇది వచ్చి నిజామాబాద్ ఆర్డర్ అండి. లావణ్య గారు ఇంతకుముందు ఒకసారి మీకు వీడియో అప్లోడ్ చేశాను కదా, నిజామాబాద్ నుంచి ఆర్డర్ చేయని, ఆవిడకి నచ్చి ఇంకో బ్లౌజ్ orders ఇచ్చారు. చాలా డేస్ అయిపోయింది అని, 2 మంత్స్ అని అవుతుంది, చాలా లేట్ అయిపోయిందండి. సారీ లావణ్య గారు, మీకు లేట్ అయిపోయింది. నేను కొంచెం బిజీగా ఉండి వీడియో కూడా తీయలేకపోతున్నాను. మిర్రర్ వర్క్ అడిగారండి. శారీ వచ్చి మనకు అలా sky blue light shade, copper shade అండి. అవి హ్యాంగింగ్స్ వేసాం. ఇలా షార్ట్ హ్యాండ్స్ అండి ఇవి. బార్డర్ వచ్చి మనకి ఇలా లైన్స్ టైప్లో వచ్చినాయి. మన 2 బ్లౌజెస్ అనేది ఇచ్చారు. మన శారీస్ అనేది పిక్స్ పెట్టారు, దాన్ని బట్టి హాఫ్ పట్టు ఇక్కడ బ్లౌజ్ తీసుకున్నామండి. ఇది వచ్చి మనకి ఇలా శారీ లక్స్ గ్రీన్ అండి. నెక్స్ట్ మనకి కాపర్ షేడ్ అండి. ఇది గోల్డ్ కాపర్ షేడ్ వచ్చింది, సిల్వర్ ఈ షేడ్స్లో వచ్చింది. ఇది న్యూ డిజైన్ అండి, డైమండ్ షేడ్లో వచ్చింది. ఇది మిర్రర్ 2 కూడా మిర్రర్ వర్క్స్ ఇచ్చారు. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇవైతే ఆల్రెడీ మనం డెలివరీ కూడా చేసేసాము, కానీ వీడియో లేట్ చేయండి అప్లోడ్ చేయడం మనకి. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్లవర్స్ అయితే చాలా ఎంబోజ్డ్గా బాగా వచ్చినాయి అండి. ఇది వచ్చి హ్యాండ్ వచ్చి అలాగా మనకి బంచెస్ టైప్లో ఇచ్చాడండి. హ్యాండ్కి అలా బుటీస్ అనేది ఇచ్చాడు. మీకు కూడా ఎవరికైనా డిజైన్స్ అనేది నచ్చితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే లాంగ్ అయినా 2-3 బ్లౌజెస్ అంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో బ్లౌజ్ వచ్చి ఇది సింపుల్ వర్క్ అండి. శారీ వచ్చి లెమన్ ఎల్లో అలా సిల్వర్ గోల్డ్ షేడ్లో ఉంది. ఇది బ్యాక్ ఫ్రంట్ షేడ్, అది ఫ్రంట్ అండి. ఓన్లీ మనకి సింపుల్గా చాలా అన్నారు కస్టమరు. హ్యాండ్స్కి వచ్చి ఇలా బార్డర్ బుట్టి అనేది ఇచ్చాము. కాపర్ షేడును అలా లెమన్ ఎల్లో షేడ్లో ఉంది మనకి శారీ. వీడియో అనేది టైం లేక చాలా ఫాస్ట్గా తీస్తున్నానండి. ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చి నిజామాబాద్ ఆర్డర్ నచ్చి ఇంకో కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి. సేమ్ వర్క్ శారీ వచ్చి మనకి ఆ షేడ్లో ఉందండి. సిల్వరు మనకి మెంతి గ్రీన్, మెంతి షేడ్ అంటారు కదా, ఆ షేడ్లో వచ్చింది. బ్లౌజ్ అనేది ఆఫ్ పట్టు తీసుకున్నాం శారీలో రన్నింగ్ రావడం వల్ల. ఇది కూడా సేమ్ షార్ట్ హ్యాండ్స్ అండి. సో డిజైన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇంకా చాలా డిజైన్స్ అనేది ఉన్నాయి, లేట్ అయిన వీడియో అప్లోడ్ చేయడం చేస్తాను, వీడియో చేస్తాను. చాలా thanks for watching.